ఇప్పటికి నేను చాలా స్పష్టంగా చెప్పా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పెట్రోల్ డీజిల్ పైన వేసే పన్నుని ప్రక్షానం చేస్తాం తగ్గిస్తాం ఒక వెయ్యి రూపాయలకి లోకేష్ గారు వచ్చింది పెట్రోల్ బంకే కదా ఓట్రా కదా పెట్రోల్ ఎంత ఉంది ఇక్కడ పట్టుకోండి నైన్టీ వన్ పాయింట్ డీజల్ తొంభై ఒక్క రూపాయలు ఇరవై ఏడు పైసలు पेट्रोल तो लंदन ना होगा ना? So, one hundred three. One hundred three. One hundred yeah, three, point, three five, point zero five. Point zero five. Okay. अब लो जा जाते हैं. अरे अच्छा बिजी थोड़ा? इतना बात. Nine double seven nine BD BU ना.

నారా లోకేష్ గారు నమస్కారం ఈ ఫ్యూయల్ స్టేషన్ ఏదో మీకు గుర్తుందా మీరు యువగాలం పాదయాత్ర సందర్భంగా కుప్పం నుండి పలమనేరుకు వెళ్తూ మీ బండికి డీజిల్ ఇక్కడే పట్టించారు డీజిల్ పట్టించి మీరు ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఉన్నటువంటి తక్కిన రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగా డీజిల్ పెట్రోల్ ధరలు ఉన్నాయని చెప్పి చెప్పారు ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పెట్రోల్ బంక్ లో డీజల్ ధర తొంభై ఒక్క రూపాయల ఇరవై ఏడు ఉంది ఆంధ్ర రాష్ట్రంలో ఎంత ఉందో ఒక్కసారి వెళ్లి చూద్దాం

आंसर आंगन है ना ओटो ओम्बै इन्हें मिले पॉइंट ओम्बै इन्हें मिले पॉइंट ओंसिस ओटो पर इन्हें రిలీజ్ చేస్తారా నైంటీ నైంటీ ఎయిట్ పాయింట్స్ టెన్ పాయింట్స్ రిలీజ్ చేసి రిలీజ్ లోకేష్ గారు ఇప్పుడు మనం మీ తండ్రి గారు అలానే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాం ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యూయల్ స్టేషన్లో పెట్రోల్ ధర నూట పది రూపాయలు డీజిల్ ధర తొంభై ఎనిమిది రూపాయల పదహారు పైసలు ఉంది గతంలో మీరు ఈ పాదయాత్ర సందర్భంగా ముప్పై రూపాయలు అధికంగా పెట్రోల్ డీజిల్ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అధికంగా వసూలు చేస్తోంది ఈ కారణంగా నిత్యావసర సరుకుల ధరలు మిన్నంటిపోయాయని చెప్పి చెప్పారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే మేము ఈ ధరలు కూడా తగ్గిస్తామని చెప్పారు ఇప్పటికి ఏడాది అవుతోంది ఈ ఏడాది కాలంగా మీ పార్టీ కానీ మీ ప్రభుత్వం కానీ ఈ ధరల తగ్గింపు పైన స్పష్టతనివ్వలేదు ఎందుకు ధరలు తగ్గించలేదో కనీసం ఇప్పటికన్నా మహానాడు సభల్లో మీరు వివరిస్తారా లేదంటే అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం అన్నది మా స్పెషాలిటీ అని అంగీకరించి ప్రజలకు క్షమాపణలు చెప్తారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తోంది